హాయ్, హలో, నమస్తే. సడన్గా ఈ పురాతన కట్టడాలు ఏంటి అనుకుంటున్నారా? మేమైతే అయినవోలు కొమురవెల్లి జాతరకైతే వచ్చినాము. ఇగో ఈ బుడ్డోనికైతే గుండు చేయించాలి కాబట్టి వచ్చాము. మేమైతే కట్టెల పొయ్యి మీద బోనం అయితే అక్కడే వండుకున్నాము. ఐలోనికి వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా పట్నం వేసుకొని బోనం అయితే దేవుడికి సమర్పించుకుంటారు.
మల్లన్న గురుడా రామ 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 రామ. ఇక మల్లన్న పుట్టిన గడియ రామ రామ. రంగమాన మల్లయ్యానే రామ రామ. ముగ్గులు మల్లయ్యాను రామ.
పూజ అంతా కూడా అయిపోయిన తర్వాత మా ఆయన అయితే దేవుడికి ఒక కొబ్బరికాయ కొట్టారు. ఇక్కడ చూడండి బుడ్డోడు ఎట్లా చూస్తున్నాడు. కొబ్బరికాయ కొట్టిన నీళ్ళనైతే ఆ వాళ్ళ డాడీ అయితే పోస్తుంటే చూడండి ఎట్లా తాగుతుందో దోసిల్లు పట్టుకొని. మొత్తం దానికే కావాలి ఆ నీళ్ళు అయితే. ఇప్పుడైతే దేవుడి దర్శనానికి అయితే వెళ్తున్నాము. పెద్దగా పబ్లిక్ అయితే ఏం లేరు, మామూలుగానే ఉన్నారు జనం అయితే. నంది కొమ్ముల మధ్య నుండి మనం చూసినట్టయితే స్ట్రేట్గా మనకి స్వామివారి రూపం అయితే కనబడుతుంది. నేను చూసిన తర్వాత మా ఆయన, మా ఆది అమ్మ కూడా చూశారు.
అన్న నువ్వు ఇద్దరు ఉండండి.
లోపలికి కెమెరాలు ఎలవ్ లేదు కాబట్టి నేనైతే బయట నుంచే తీశాను. మీకైతే కనబడిందని అనుకుంటున్నాను. ఇవన్నీ కూడా దేవుడి దగ్గరకు వచ్చిన భక్తులు ముడుపులు అయితే చాలా చాలా కట్టారు. చూస్తున్నారు కదా ఎన్ని ఉన్నాయో ముడుపులైతే. స్వామివారి గుడి పక్కనైతే ఈ నవగ్రహాలు కూడా ఉన్నాయి. ఒక మూడు ప్రదక్షిణలు అయితే చేసినాక బయటకైతే వచ్చినాక ఈ స్వామివారి పాదాలు అయితే కనబడినాయి. కార్తీక మాసం కాబట్టి అందులోనూ శివుడి గుడి కాబట్టి ఇక్కడైతే దీపాలు అయితే చాలా వెలిగిస్తున్నారు వచ్చిన భక్తులైతే. ఇక్కడైతే మాకైతే దేవుడి దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడైతే మేము కొమురవెల్లికి అయితే వెళ్ళాలి. ఇదైతే కొమురవెల్లి మల్లికార్జున స్వామి ప్రధాన ద్వారము. ఇందులో నుంచే మనము లోపలికైతే వెళ్ళాలి. మేమైతే బోనము రూమ్లోనే చేసుకొని లోపలికైతే వెళ్తున్నాం దర్శనానికి అయితే.
కాళ్ళు కాలుతాయి.
చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు కదా. ఇదైతే కొమురవెల్లి మల్లికార్జున స్వామి దేవాలయము. మేమైతే గుడి లోపలికైతే వచ్చేసాము. చూసారు కదా, ఇక్కడ కనిపిస్తుంది కదా గంగరేగు చెట్టు. ఇదైతే చాలా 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 ఫేమస్. ఇక్కడైతే శివసత్తుల పూనకాలతో అయితే మారుమోగిపోతుంది గుడి వాతావరణం మొత్తం. ఆద్యమ చూసిల్లా ఎట్లా చూస్తుందో వింతగా, దానికైతే తెలియదు దేవుడు గుట్టలని. ఇదే ఫస్ట్ టైం చూస్తుంది కాబట్టి అంత వింతగా చూస్తుంది అది. ఐలోనికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా కొమురవెల్లికి వస్తుంటారు. అక్కడ ఏ విధంగానైతే పట్నం వేసి బోనం సమర్పించుకుంటారో ఇక్కడ కూడా మళ్ళీ పట్నం వేయాలి, బోనం సమర్పించుకోవాలి. ఇదంతా కూడా అయిపోయిన తర్వాత దేవుడి దర్శనానికి అయితే వెళ్ళాలి. మాకైతే రెండు దేవాలయాలు కూడా మంచిగా దర్శనం అయింది. ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే వెళ్ళి దర్శనం అయితే చేసుకోండి. చాలా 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 బాగుంది టెంపుల్స్ అయితే. ఇదండి ఇవాటి మన వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్, ఉంటా మరి. మళ్ళీ మరో వీడియోతో మీ ముందుంటాను. బాయ్.